జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత పార్టీ కార్యకర్తలనే బలిపశువులుగా వాడుకుంటారని చెప్పి నేను కొన్ని వీడియోల్లో మాట్లాడడం జరిగింది. ఆ వీడియోల కింద కొంతమంది పచ్చి బూతులు కామెంట్లు పెట్టారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని బలి పశువులుగా వాడుకున్నాడు అనటానికి ఎగ్జాంపుల్ సింగయ్య మరణం. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పల్నాడు సత్తెనపల్లిలో సంవత్సరం క్రితం చనిపోయినటువంటి ఒక కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. ఆ వెళ్ళే మార్గంలో తన కారు కింద ఈ సింగయ్య పడి చనిపోవటం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పుడు బయటికి రావడం జరిగింది. పక్కన పెడతాను చూడండి. తన కారు కింద ఈ కార్యకర్త పడిపోతే, అంటే కారు నడిపే వ్యక్తికి తెలుస్తుంది కదా, ఒక వ్యక్తి కారు కింద పడిపోయాడే అని చెప్పి. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుంది, వెళ్ళకోకుండా ఉండదు. ఆయనకు తెలియదు అని మాత్రం చెప్పొద్దు దయచేసి. ఆ వ్యక్తి పడిపోయాడని తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్పి తెలిసి కూడా నడి రోడ్డు మీద వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కార్యక్రమానికి వెళ్ళిపోవటం జరిగింది. ఇటువంటి వ్యక్తి బయటకు వచ్చి కార్యకర్తలకి అండగా నిలబడతాను, మళ్ళీ అధికారంలోకి వస్తే కార్యకర్తల్ని నెత్తి మీద పెట్టుకుని చూస్తాను అని చెప్పి మాట్లాడడం జరిగింది. అందుకనే నేను పదే పదే వీడియోలు చేసినప్పుడల్లా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని బలిపశువులు చేస్తారు, ఆయన్ని నమ్మితే కనుక మోసపోతారు మీరు అని చెప్పి మాట్లాడడం జరిగేది. ఈరోజు దానికి నిదర్శనం ఇదే, సింగయ్య మరణమే. ఆయన చనిపోయాడు అని తెలిసి ఏమీ ఎరగనట్టు అంబటి రాంబాబు గారు 10 లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు విరాళం ఇచ్చేశారు. ఎందుకు ఇచ్చేశారా ఏంటా అనుకున్నాను. ఎందుకే వీళ్ళ వల్లే ప్రాణం పోయింది అని చెప్పి తెలుసు కాబట్టి. పోలీసులేమో ఒక వర్షన్ చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద పడలేదు, ఆయన క్యాన్వాయ్ కింద పడలేదు అని చెప్పి ప్రాథమిక విచారణలో మాట్లాడడం జరిగింది. కానీ బట్ రీసెంట్గా వచ్చిన వీడియోలో క్లియర్ కట్గా తెలుస్తుంది. అంటే ఈ విషయం ముందు వాళ్ళకి తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, అంబటి రాంబాబు గారికి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు. సో పోలీసులు ఒకటి చెప్పాడు కదా, వీడియో ఏం బయటికి రాలేదు, ఇంకెవరికీ తెలియదు, దీన్ని మొత్తం భూస్థాపితం చేసేద్దాం, బయటికి రాదు అని చెప్పి అనుకున్నారు. సో వీడియో ఇప్పుడు బయటకు వస్తుందో మొత్తం పరువు అంతా గంగలో కలిసిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ రోజు పర్యటనకి పోలీసులు కేవలం 2 కార్లు వచ్చి 100 మందితో శుభ్రంగా పరామర్శ చేసుకుని వెళ్ళండి అని చెప్పితే పోలీసుల నిబంధనలన్నీ తొంగలో తొక్కి వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చెక్ పోస్టులు పెడితే ఆ చెక్ పోస్టులన్నీ పీకేస్తూ అంబటి రాంబాబు గారిని చూసుంటారు. ఆ రోజున బారిగేట్లు అడ్డు పెడితే అవన్నీ గెంటేసి పోలీసుల మీద వాగ్వాదం చేస్తూ వాళ్ళ మీద విరుచుకుపడుతూ కార్యకర్తలను ముందుకు పంపించాడు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పి పోలీసులు ముందు నుంచి కొన్ని నిబంధనలు పెట్టి వీళ్ళ పర్యటనకి వెళ్ళండి అని చెప్తే ఏ మాత్రం కూడా వినలేదు. పోనీ వచ్చిన వాళ్ళు ఏమన్నా తిన్నగా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారి కారు కింద ఒక వ్యక్తి పడిపోయాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిస్తే అది కూడా ఆయన కార్యకర్తే, ఆయన పార్టీకి చెందిన వ్యక్తే. నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు ఆయన. నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయాడు. ప్రాణాలతో గిలగిలా కొట్టుకున్నాడు. ఆ రోజు ఆ వ్యక్తిని కనుక, ఆ కార్యకర్తను కనుక సరైన సమయానికి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉంటే కనుక బ్రతికేవాడు. కానీ ఆ విధంగా ycpలో ఉన్నటువంటి కార్యకర్తలు చేయలేదు, బయట ఉన్నటువంటి కార్యకర్తలు చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ససేమిరా ఆలోచించరు. ఆయనకు కావాల్సింది ఏంటి? పరామర్శ. ఈ ప్రాణం పోతే రేపొద్దున మళ్ళీ ఇంకోసారి వెళ్ళి పరామర్శ చేయొచ్చు, మళ్ళీ ఇంకో యాత్ర పెట్టుకోవచ్చు అనే ఆలోచన ధోరణితో జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. కార్యకర్తల్లో అన్న ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, కామన్ సెన్స్ ఉండాలి కదా. ఒక వ్యక్తి కారు కింద పడిపోతే కింద ఉన్నటువంటి జనం అందరూ అరుస్తున్నారు, జై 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 జగన్ అన్న, జై జగన్ అన్న అని చెప్పి. అంత అడువు మూర్ఖత్వ స్టేజ్లో ఉన్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్నే బలి పశువులుగా వాడుకుంటారో అందులో ఎటువంటి డౌటు లేదు, ఎటువంటి సందేహం లేదు. కేవలం ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు అటువంటి సందర్భంలో మాత్రమే ప్రజల మీద, కార్యకర్తల మీద ప్రేమ కనిపిస్తుంది. బయటకు వచ్చినప్పుడు ఏయో నాలుగు మాటలు చెప్పడానికే తప్ప అవి చేతల్లో చూపించరు. నిజంగా మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు కారులోంచి బయటికి దిగి అతనికి ఒక కారు ఏర్పాటు చేసి హాస్పిటల్కి పంపి అతని యోగక్షేమాలన్నీ కనుక్కుందుడు. నడి రోడ్డు మీద వదిలేద్దుడు కాదు. మానవత్వం లేదు కాబట్టి కేవలం ఆయన రాజకీయ కోణంతో మాత్రమే పరామర్శలకు వస్తాడు కాబట్టి ఆ విధంగా వ్యవహరించడం జరిగింది. కార్యకర్తలు భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల తిరిగారంటే గనక ఈ సింగయ్య మాదిరే బలి పశువులుగా మారిపోతారు.